Kathamanjari మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచికకు స్వాగతం. ఋణం కథ. కలం శ్రీ వివి రమణమూర్తి గారు. గళం భువనపల్లి రంగనాథం. మా ఊళ్ళో బస్సు దిగగానే అలా అలా పిల్ల తెమ్మెరలా బాగా పరిచయం ఉన్న దోశ శనగపచ్చడి వాసన నా ముక్కుపుటాలను తాకింది. నాకు ఈ రెండిటి కాంబినేషను అంటే నాలుక కోసుకునేంత ఇష్టం. చిన్నతనంలో అమ్మ ఈ పచ్చడి చేసి దోశలు పోస్తూ ఉంటే పొట్ట పగిలేలా తినేవాడిని. తర్వాత అమ్మ నాకు దిష్టి కూడా తీసేది. హైదరాబాదులో మా ఆవిడ తనకు వీలైనప్పుడల్లా అలా చేసి పెట్టినా మా అమ్మ చేతి రుచి రాదు. అసలే రాత్రంతా ప్రయాణం చేసి అలసిపోయి ఆకలితో అలమటిస్తున్నానేమో, ఈ ప్రియమైన సుగంధం తగలగానే నరమాంసానికి అలవాటు పడిన పులిలా ఆత్రంగా అటూ ఇటూ వెతికాను. రిక్షా కావాలా సార్ అంటూ వచ్చిన వాణ్ణి ఆ సంగతి తర్వాత, ముందు ఈ వాసనలు ఎక్కడి నుంచి వస్తున్నాయో చెప్పు అని అడిగాను. నన్ను విచిత్రంగా చూస్తూ, ఊరికి కొత్త బాబు, అదిగో ఆ కనిపించే సుబ్బయ్య గారి బండి నుంచి వచ్చే వాసనలు కదూ అన్నాడు అతడు. సుబ్బయ్య బండి అనగానే చిన్ననాటి జ్ఞాపకాలు కళ్ల ముందు తిరిగాయి. సుబ్బయ్య శెట్టి గారిది ఒకప్పుడు బాగా కలిగిన పెద్ద కుటుంబం. కాలక్రమేణా తన పిల్లలతో పాటు అక్క చెల్లెళ్ల కుటుంబాల బాధ్యతలు కూడా తోడవటంతో ఉన్న ఆస్తి కరిగిపోగా భార్యా పిల్లల తోడ్పాటుతో ఉదయం సాయంత్రం బండి మీద ఇడ్లీ, వడ, దోశ వంటివి అమ్ముకుంటూ జీవనం సాగించేవాడు. రుచి, శుభ్రత పాటించడంలో రాజీ పడేవాడు కాదు. పదార్థాలు కూడా రుచికరంగా ఉండటంతో కొద్ది కాలంలోనే మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇడ్లీ దోశల్లో అతను చేసే శనగపచ్చడి ప్రత్యేక ఆకర్షణ. మా అమ్మ చేతి రుచిని పోలి ఉండేది. అప్పట్లో మిగతా హోటళ్లలో ఇది చేసినా ఇంత రుచి ఉండేది కాదు. దాంతో మంచి పేరుతో పాటు ఆదాయం కూడా బాగా వచ్చి కుటుంబం హాయిగా బ్రతికేది. వారి కొడుకు సూర్యం బడిలో నాకు మంచి దోస్తు. పొద్దస్తమానం తండ్రికి సహాయపడడంతో చదువులో అంతంత మాత్రమే ఉండేది. సాయంత్రం పూట వాడు బండి దగ్గర ఉన్నప్పుడు నేను వెడితే తండ్రి చూడకుండా బజ్జీ, పకోడీ వంటివి ఉచితంగా తినిపించేవాడు. బదులుగా వాడికి నేను చదువులో సహాయపడేవాణ్ణి. అలా నా పదవ తరగతి పరీక్షలు అవ్వగానే మా నాన్నకు బదిలీ జరగడంతో ఆ ఊరు విడిచిపెట్టేశాం. తరువాత వాడు నా జ్ఞాపకాల్లో అప్పుడప్పుడు కదలాడేవాడు.
ఈ పాటికి బాగా సంపాదించి పెద్ద హోటల్ పెట్టే ఉంటాడని ఊహించుకుంటూ ఉండేవాణ్ణి. చదువు అయ్యాక ఉద్యోగరీత్యా హైదరాబాద్లోనే సెటిల్ అయ్యాను. చాలాసార్లు మా ఊరికి వెళ్ళాలని ప్రయత్నించినా ఎందుకో సాధ్యపడలేదు. ప్రస్తుతం ఊరికి ఇలా రావటానికి కారణం, అమ్మా నాన్నలు గతించాక ఆ ఊళ్ళో మాకున్న చిన్న ఇల్లు అమ్మేద్దామని నా ప్రయత్నం. అప్పట్లో నాన్న మా ఇంటి ముందు చిన్న దుకాణం కట్టించి అద్దెకి ఇచ్చేవాడు. మేము ఊరు మారిపోయాక మా ఇంటి బాగోగులు చూడ్డానికి మా నాన్న అక్కడికి అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉండేవారు. తరువాత ఆ ఇంట్లో అద్దెకు ఉన్నవారు వారికి వీలైనప్పుడు అద్దె ఇస్తూ ఉండేవారు. నాకు డబ్బుతో అంత అవసరం లేకపోయినా ప్రస్తుతం ఖాళీగా ఉన్న ఆ ఇంటిని అమ్మేద్దామని నిశ్చయించాను. ఆ ఊరితో ఆఖరి బంధం కూడా పోతుందన్న బాధ ఉన్నప్పటికీ అందుకు సిద్ధపడ్డాను. వాసనలు వస్తున్న బండి వైపు వడివడిగా అడుగులు వేశాను. నల్లగా పెరిగిన గడ్డం, మాసిన పంచ, తలకు గుడ్డ చుట్టుకున్న వ్యక్తిని చూడగానే షాక్ గురయ్యాను. నా స్నేహితుడు సూర్యంలా ఉన్నాడు. ఉండడమేమిటి, వాడే. ఒరే సూర్యం! గట్టిగా కేకేశాను. చటుక్కున నా వైపు తిరిగి నన్ను తేరిపారా చూసిన అతడు, రాము రామం నువ్వేనా అంటూ అనుమానంగా చూశాడు. అవునరా అనగానే ఆనందంగా నన్ను కౌగిలించుకోబోయి ఆగి తన జిడ్డు చేతులు మాసిన దుస్తుల వంక చూసుకుంటూ ఎన్నాళ్లకెన్నాళ్లకురా అంటూ కంట నీరు పెట్టుకున్నాడు. మమ్మల్ని ఊరిని మర్చిపోయావా రామం? అమ్మా నాన్న అంతా బాగున్నారా అని అడిగాడు. నా సంగతులన్నీ చెప్పి, ఏంట్రా ఇలా ఉన్నావు? అంత వ్యాపారం చేసేవారు ఇలా ఉన్నావేమిటి? అంతా బాగున్నారా అని నేను ఆత్రంగా అడిగాను. ఏం చెప్పమంటావురా, వ్యాపారం బాగా వృద్ధి చెందుతున్న సమయంలో నాన్న హఠాత్తుగా పోయారు. పెద్ద దిక్కులేని ఇల్లు, పిల్లలు, ఖర్చులు. కొద్ది కాలంలోనే పరిస్థితి దిగజారిపోయింది. మళ్లీ కాలు చెయ్యి కూడదీసుకున్నాక ఇదిగో ఈ బండి ఆదుకుంది. కాకపోతే ఊరు పెరగడంతో ఇటువంటి వ్యాపారాలు కూడా బాగా పెరిగాయి. కొత్త రుచులకు అలవాటు పడ్డ జనం ఇటు చూడటం తగ్గించారు. ఏదో అలా నడుస్తుందిలే అంటూ, ముందు నువ్వు మా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కాకపోతే నీకంత సౌకర్యంగా ఉండదు అంటూ ఓ కుర్రవాణ్ణిచ్చి పంపాడు. చిన్న అద్దె ఇంట్లో భార్య, ఎదిగిన ఇద్దరు కూతుళ్లతో బతుకు సాగిస్తున్నాడు.
ఆప్యాయంగా పలకరించిన సూర్యం భార్య నా స్నానానికి ఏర్పాటు చేసింది. కాఫీ ఇవ్వబోతే వద్దని, ముందు వాడి చేతి టిఫిన్ తిని అప్పుడు తాగుతానని చెప్పి సూర్యం దగ్గరికి వచ్చాను. వాడు వేసి ఇచ్చిన దోశ పచ్చడి తనివి తీరా తింటుంటే మళ్ళీ నేను చిన్ననాటి రోజుల్లోకి వెళ్ళిపోయాను. ఆ రుచిలో ఎటువంటి మార్పు లేదు. తండ్రి దగ్గర మెళుకువలు బాగా తెలుసుకున్నట్టున్నాడు. చాలా రుచికరంగా ఉన్నాయి. కాసేపు అయ్యాక వచ్చి పక్కన కూర్చున్న వాడి పరిస్థితి విపులంగా కనుక్కున్నాను. భార్య, పెళ్ళీడుకొచ్చిన ఇద్దరు ఆడపిల్లలతో ఆ అద్దె కొంపలో ఈ బండితో బతుకు బండి లాగిస్తున్నాను. ఎక్కడైనా దుకాణం దొరికితే కాస్త స్థిరమైన వ్యాపారం సాగిద్దామంటే అద్దెలు ఆకాశంలో ఉన్నాయి. భగవంతుని దయ ఎలా ఉంటే అలా జరుగుతుంది అంటూ నిట్టూర్చాడు. కాసేపు ఏదో పిచ్చాపట్టి మాట్లాడిన తర్వాత, నువ్వు పెట్టింది అరగాలి కదరా, అలా ఊళ్ళోకి వెళ్ళొస్తాను అంటూ ఊళ్ళోకి దారి తీశాను. ఊరు బాగానే మారిపోయింది. నడుచుకుంటూ మా ఇంటికి వెళ్ళాను. ఇంటి చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగ్సు, షాపులు వచ్చాయి. వాటి మధ్య మా ఇల్లు కొంత పాతపడిపోయినట్టు కనపడింది. అయితేనే రాతి కట్టడం చెక్కు చెదరకుండా కోటలా కనపడింది నా కళ్ళకి. ఇంటికి వెళ్ళి తాళం తీసి లోపలికి వెళ్ళాను. ఇంట్లోని ప్రతి గోడ నన్ను పలకరించినట్టే అనిపించింది. ఇంట్లో కొంచెం దుమ్ము పట్టి ఉంది. పెరట్లో మొక్కలకి నీళ్లు లేకపోవటంతో ఎండిపోయి ఉన్నాయి. గబగబా అక్కడే ఉన్న నూతిలో నీళ్లు తోడి వాటికి నీళ్లు పోశాను. మరో అరగంట ఆ ఇంట్లో తిరిగి వచ్చేశాను. ఒక్కసారిగా స్వర్గం నుంచి బయటకు వచ్చినట్టు అనిపించింది. రాత్రి భోజనాలు చేశాక మళ్ళీ ఇద్దరం కబుర్లలో పడ్డాం. అన్నట్టు నువ్వో సహాయం చేయాలరా అంటూ మొహమాట పడుతూ నా వైపు చూశాడు. అదేమిటి నా దగ్గర మొహమాట పడతావు, అడగరా అంటూ దగ్గరగా జరిగి వాడి భుజం తట్టాను. నాకు మీ పట్నంలో ఏదైనా ఉద్యోగం చూడు. ఆ మాటలు రావటానికి చాలా కష్టపడ్డాడు. నవ్వుతూ సరే ఇంతకీ అంటూ వాడి వ్యాపారం గురించి అడిగి తెలుసుకున్నాను. అలా కబుర్లు చెప్తూనే నిద్రపోయాను. ఉదయాన్నే లేచి కాలకృత్యాలు ముగించి బ్యాగు సర్దుకుంటుంటే, అదేమిటి వెళ్ళిపోతున్నావా, వచ్చిన పనయిందా అంటూ అడిగాడు సూర్యం.
నవ్వుతూ, అయిందిరా, ఇదిగో ఈ తాళం తీసుకుని మా ఇంట్లోకి మారిపోయి ఈ వ్యాపారాన్ని అక్కడే పెట్టుకో, బాగుంటుంది, పైసా అద్దె కూడా ఇవ్వద్దు అంటూ వాడి చేతిని బలవంతంగా తీసుకుని తాళం వాడి చేతిలో పెట్టాను. సూర్యం దగ్గర మాటలు కరువయ్యాయి. నా చేతులు పట్టుకుని బావురుమన్నాడు. ఒరేయ్, ఇందులో నా స్వార్థం కూడా ఉంది. అప్పుడప్పుడు ఈ ఊరొచ్చి మీ నాన్న నాకు రుచి చూపించిన ఈ శనగపచ్చడి రుచి నీ చేతిలో కూడా చూడవచ్చు. అలా ఆయన రుణం తీర్చుకోవడంతో పాటు నీతో ఈ ఊరితో నా అనుబంధం కూడా కొనసాగించవచ్చు అన్నట్టు ఆ ఇంటి ముందు ఈ ఇంటిని అమ్మబడును అన్న బోర్డు ఉంది, దాన్ని తీసి అవతల పారేయ్ అంటూ తృప్తిగా బస్టాండ్ వైపు అడుగులు వేశాను. Kathamanjari మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. ఋణం కథ. కలం శ్రీ వివి రమణమూర్తి గారు. గళం భువనపల్లి రంగనాథం.